తాసిల్దార్ జక్కని నరేందర్ను కలిసిన బీఆర్ఎస్ నాయకులు. మంగళవారం రోజున గన్నేరువరం మండలానికి కొత్తగా వచ్చిన తాసిల్దార్ జక్కని నరేందర్ స్థానిక మాజీ సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ ఆధ్వర్యంలో కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ సప్న సుధాకర్, మాజీ డైరెక్టర్లు గొల్లపల్లి రవి, కొట్టే భూమయ్య, బోయిని అంజయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు Meesala Prabhakar, social media convener Palepu Ajay, వివిధ కుల సంఘాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు బొడ్డు బాలయ్య, బోయిని పోసెట్టి, రామంచ ఈదయ, బూర శ్రీనివాస్, ఘర్షకుర్తి లచ్చయ్య, సమ్మట అనిల్, తెల్ల అంజయ్య, నల్లగోని మల్లయ్య, బొడ్డు సీను, మునిగంటి నాగరాజు, మోండయ్య, దొగ్గలి నరేష్, కమలాకర్, ఘర్షగుర్తి రామస్వామి, టేకు సీను, మందరాజు, రాపోలు అంజయ్య, కుమ్మరి కిష్టయ్య, రాపోలు రవి, ముడికే శ్రీనివాస్, కొలుపుల తిరుపతి, వేములవాడ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఏ మురుగేసేను ఎక్కడ పోతుంది అచ్చే కదా.
శ్రీను.
ఫోటో వచ్చింది కదా.